ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 17th July 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము ఈలాగు రాయబడింది. పైకి భక్తి కలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారు ఉందురు, ఇట్టి వారికి విముఖుడివై ఉండుము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళారా, ఈ అధ్యాయం కనుక చదివినట్లయితే పై వచనాల్లో అనేకమైనటువంటి మనస్తత్వాల గురించి పౌలు భక్తుడు మరి యవ్వనస్తుడైనటువంటి తిమోతికి రాస్తున్నాడు. కొంతమంది ధనాపేక్ష గలవారు, కొంతమంది అబద్ధములాడువారు, బింకములాడువారు, అలాగే మరి రకరకాల మనస్తత్వాల గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇందులో ఒక విషయాన్ని సపరేట్గా చెప్పారు. ఏంటంటే, పైకి భక్తి గల వారు వలె ఉంటారు, చాలామంది పైకి క్రైస్తవుని వలె చెప్పుకుంటారు, కానీ దేవుని శక్తిని మాత్రము ఆశ్రయించరు. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకానొక చాలా కాలం క్రితం మరొక తండ్రి కుమారుణ్ణి హాస్టల్లో చేర్పిస్తున్నారు. చేర్పించిన తర్వాత అన్ని మంచి అలవాట్లు ఎలా ఉండాలి అన్నీ చెప్పిన తర్వాత, బాబు నీకు ఏ అవసరం వచ్చినా దీన్ని చదువుకో అని చెప్పి అతనికి బైబిల్ని గిఫ్ట్గా ఇచ్చారు. కుమారుడు ఓకే నాన్నగారు అన్నాడు, అయిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరి కొంతకాలం తర్వాత కుమారుడి దగ్గర నుంచి ఒక లేఖ వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఫోన్లు లేవు, సెల్ ఫోన్ లేవు, ఇవేం లేవు. ఏంటంటే మరి ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, నాకు కొంచెం డబ్బులు కావాలన్నప్పుడు తండ్రి దగ్గర నుంచి రిప్లై ఏమొచ్చిందంటే, మరి కీర్తనలు 23 చదువుకోమని వచ్చింది. ఇదేంటి కీర్తనలు 23 చదువుకోమంటాడు మా నాన్న, మా నాన్నకి అసలు బుద్ధి లేదనుకొని వదిలేశాడు. తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత, నాన్న నేను ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను అంటే మరి కీర్తనలు 91వ దావీదు కీర్తన చదువుకొని చెప్పారు. ఇలా అతను ఎప్పుడు ఏ ధనాన్ని అడిగినా సరే మరి తండ్రి ఏమో ఇలా లెటర్ రాస్తున్నాడు. తండ్రి అనుకుంటున్నాడు కుమారుడు నేను చెప్పింది చేస్తున్నాడు అని అనుకుంటున్నాడు, కానీ కుమారుడు ఆ పని చేయట్లేదు. మరి కొంతకాలం గడిచిన తర్వాత తండ్రి మళ్ళీ కుమారుడిని చూడటానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కుమారుడు అడిగాడు, నాన్న నేను ఎన్నిసార్లు నీకు లెటర్స్ రాశాను, నాకు డబ్బులు కావాలని, మరి మీరేంటి అసలు ఏం పట్టించుకోవట్లేదు అంటే, అప్పుడు తండ్రి, అరే నేను నీకు బైబిల్ ఇచ్చాను కదా, నువ్వు దాన్ని ఓపెన్ చేయలేదా అని అడిగాడంట. లేదు, ఎందుకు అంటే దాన్ని ఒకసారి తీసురా అన్నంట. తీసురా అన్నప్పుడు ఒకసారి కీర్తనలు 23 ఓపెన్ చేయాలంట. ఓపెన్ చేస్తే అందులో 50 రూపాయల నోటు ఉందంట. అరే షాక్ అయిపోయాడు పిల్లోడు. అలాగే 91వ దావీదు కీర్తన ఓపెన్ చేస్తే అందులో 100 రూపాయలు ఉంది. మరి ఆ రోజుల్లో 100 రూపాయలు అంటే చాలా ఎక్కువ. అలాగే తండ్రి చెప్పినవన్నీ ఓపెన్ చేస్తుంటే అందులో బోల్డ్ అంతా మనీ ఉంది.
మరి కుమారుని అడిగాడంట, నేను ఎన్నిసార్లు చెప్పాను కదా నీకు, దీన్ని ఓపెన్ చేసి చదువుకో, నీకు నీ ప్రాబ్లం సాల్వ్ అవుద్దని. అంటే, నాన్న నేను బైబిల్ని పట్టుకుంటున్నాను కానీ దీన్ని ఓపెన్ చేయట్లేదు, నన్ను క్షమించు నాన్న అని చెప్పాడంట. ఈ రోజున చాలామంది క్రైస్తవులు కూడా చేసే పని ఇదేనండి. మనం వాక్యం చదువుకుంటాం, కీర్తనలు పాడతాం, చర్చిలకు వెళ్తాం, నామకార్థపు ప్రార్థనలు చేస్తాం, కానీ దేవుని శక్తిని ఆశ్రయించే వారిగా మనం లేము. మనము క్రైస్తవులము అని చెప్పుకునే వారిగా ఉన్నాము అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తుని వెంబడించే వారు మాత్రమే కాదండి, క్రీస్తు శక్తి మీద ఆధారపడినటువంటి వారం. కొంతమంది చెప్తూ ఉంటారు, ఇవన్నీ ఏముండవండి, దేవుడు చేసేది ఏమి ఉండదు, ఏదో ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, పక్కన పెట్టేయాలి, మన పని మనమే చేయాలి, మన కష్టం మనమే పడాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. అలాంటి వారికి విముఖుడివై ఉండు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఒకవేళ కనుక నీ జీవితంలో అటువంటి వారు ఉంటే వారికి పక్కకి వెళ్ళిపో. ఎందుకంటే మనము ఎల్లవేళలా క్రీస్తు మీద ఆధారపడే వారిలాగా ఉండాలి. ప్రియమైన వారి, దేవుని శక్తిని మనం గ్రహించుకొని ఆ శక్తిని పొందుకునే వారిలాగా మనము ఉండాలి. చూడండి, చివరగా ఒక మాట చెప్తాను. దేవుడు చేయగలడు అంటం అనేది అల్ప విశ్వాసము. దేవుడు నా జీవితంలో ప్రతి ప్రాబ్లంని తీసివేసి మరి దేవుడు నాకు శాంతి సమాధానాలను ఇస్తారు అనేది పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. ఈ రోజున ఏ సమస్యలో ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, పిల్లలతో ఇబ్బందులు కానీ, ఏ సమస్య అయినా సరే గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకి ఉన్నాడు. ఆయన శక్తిని మనము పొందుకొని ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనము విడుదల పొందుకొని సంతోషముతో శాంతి సమాధానాలతో మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైయుండును గాక. ఆమేన్. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed day. God bless all.